సామెతలు 4వ అధ్యాయము
సామెతలు 4వ అధ్యాయము
25, 26 వచనాన్ని మరి మనందరం కలిసి చదువుదాం.
25, 26వ వచనాన్ని మరి నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరాలము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీయు స్థిరములగును.
నీవు నడుచు మార్గమును సరాలము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును.
27వ వచనం, నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము, నీ పాదమునను కీడునకు దూరముగా తొలగించుకొనుము.
27వ వచనం. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము, నీ పాదమునను కీడునకు దూరముగా తొలగించుకొనుము.
హల్లెలూయా. డైవర్టింగ్ అంటే తొలగిపోవడం.
డైవర్టింగ్ అంటే తొలగిపోవడం.
దేని గురించి మాట్లాడుతున్నాడు ఆయన?
దేని గురించి మాట్లాడుతున్నాడు ఆయన?
డైవర్టింగ్, తొలగిపోవడం.
డైవర్టింగ్, తొలగిపోవడం.
వాక్యానుసారంగా ఒకసారి యేసుక్రీస్తు ప్రభువుని మనం అంగీకరించినాక, వాక్యానుసారంగా
వాక్యానుసారంగా ఒకసారి యేసుక్రీస్తు ప్రభువుని మనం అంగీకరించిన వాక్యానుసారంగా
మనమందరం కూడా దేవుని బిడ్డలమని పిలువబడతా ఉన్నాం.
మనమందరం కూడా దేవుని బిడ్డలమని పిలువబడతా ఉన్నాం.
దేవుని రక్తం మనం కడగబడ్డాం, రక్షించబడ్డాం, మారుమనసు పొందాం, బాప్తిసం పొందాం, ప్రభులు ఏక శరీరులుగా మరి మనం ఉన్నాం.
దేవుని రక్తం మనం కడగబడ్డాం, రక్షించబడ్డాం, మారు మనసు పొందాం, బాప్తిసం పొందాం, ప్రభువుల ఏక శరీరులుగా మరి మనం ఉన్నాం.
కానీ ఒక్కొక్కసారి మరి మనం కూడా ఏమవుతామంటే డైవర్ట్ అవుతూ ఉంటాం, తొలగింపబడతా ఉంటాం, తొలగించబడతా ఉంటాం కదండి.
కానీ ఒక్కొక్కసారి మరి మనం కూడా ఏమవుతామంటే డైవర్ట్ అవుతూ ఉంటాం, తొలగింపబడతా ఉంటాం, తొలగించబడతా ఉంటాం కదండి.
ఒక్కొక్కసారి సైతానుగాడు మనల్ని మభ్య పెడతాడు.
ఒక్కొక్కసారి సైతానుగాడు మనల్ని మభ్య పెడతాడు.
మన వారే లేదంటే మన చుట్టూ ఉన్న వారిని వాడుకుంటాడు, మన ఇంట్లో వాళ్ళని వాడుకుంటాడు.
మన వారే లేదంటే మన చుట్టూ ఉన్న వారిని వాడుకుంటాడు, మన ఇంట్లో వాళ్ళని వాడుకుంటాడు.
ఎన్నో రకాలుగా వాళ్ళు మనల్ని మనం చేస్తున్న భక్తిలో నుంచి వాడు తొలగించడానికి నానా విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు.
ఎన్నో రకాలుగా వాళ్ళు మనల్ని మనం చేస్తున్న భక్తిలో నుంచి వాడు తొలగించడానికి నానా విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు.
ఈరోజు క్రీస్తును ఆశ్రయించిన మనం, క్రీస్తుకు సమీపంగా ఉన్నటువంటి మనము
ఈరోజు క్రీస్తును ఆశ్రయించిన మనం, క్రీస్తుకు సమీపంగా ఉన్నటువంటి మనము
ఎప్పుడు కూడా మన మార్గంలో నుంచి మనము తొలగిపోకూడదు.
ఎప్పుడు కూడా మన మార్గంలో నుంచి మనము తొలగిపోకూడదు.
ఒకవేళ మనం తొలగిపోతే మన దేవునికి అవమానం కలుగుతుంది.
ఒకవేళ మనం తొలగిపోతే మన దేవునికి అవమానం కలుగుతుంది.
ఎవరు నవ్వుతారు అప్పుడు? ఎవరు సంతోషపడతారు అప్పుడు?
ఎవరు నవ్వుతారు అప్పుడు? ఎవరు సంతోషపడతారు అప్పుడు?
సైతానుగాడు సంతోషపడతాడు.
సైతానుగాడు సంతోషపడతాడు.
ఈ రోజున క్రీస్తు అనే మార్గంలో మనం నడుచుచున్నప్పుడు మనము కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను మనము తిరగకూడదు.
ఈ రోజున క్రీస్తు అనే మార్గంలో మనం నడుచుచున్నప్పుడు మనము కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను మనము తిరగకూడదు.
No compromise.
No compromise.
ఎట్టి పరిస్థితులలో కూడా మనము తగ్గకూడదు.
ఎట్టి పరిస్థితులలో కూడా మనము తగ్గకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ మధ్యకాలంలో సినిమా డైలాగులు ఉన్నాయి కదా, తగ్గేదేలే అని కదా.
మధ్యకాలంలో సినిమా డైలాగులు ఉన్నాయి కదా, తగ్గేదేలే అని కదా, సినిమా డైలాగులు కూడా వస్తూ ఉన్నాయి ఈ మధ్య.
సినిమా డైలాగులు కూడా వస్తూ ఉన్నాయి ఈ మధ్య. దేవుని పేరు, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం ఆయన నామానికి మనం కీర్తి తీసుకురావాలి, మహిమ తీసుకొని రావాలి.
దేవుని పేరు, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం ఆయన నామానికి మనం కీర్తి తీసుకురావాలి, మహిమ తీసుకొని రావాలి.
అంతేగాని మనము తొలగిపోయి ఇష్టానుసారమైన జీవితం జీవించి మళ్ళీ నేను క్రీస్తు మార్గంలోకి నేను వస్తాను అని అంటే అది సభ్యత్వం కాదు నాకు తెలిసినంతవరకు అయితే.
అంతేగాని మనము తొలగిపోయి ఇష్టానుసారమైన జీవితం జీవించి మళ్ళీ నేను క్రీస్తు మార్గంలోకి నేను వస్తాను అనంటే అది సభ్యత్వం కాదు నాకు తెలిసినంతవరకు అయితే.
ఒకసారి క్రీస్తు నా సొంత రక్షకుడు అని మనం అంగీకరించాక మనం ఎన్నటికీ కుడికి కానీ ఎడమకు కానీ తిరగకూడదు.
ఒకసారి క్రీస్తు నా సొంత రక్షకుడు అని మనం అంగీకరించాక మనం ఎన్నటికీ కుడికి కానీ ఎడమకు కానీ తిరగకూడదు.
ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలు వస్తాయి.
ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలు వస్తాయి.
కొన్ని కొన్ని సందర్భాలు మనకు వస్తూ ఉంటాయి.
మనకు వస్తూ ఉంటాయి.
ఉదాహరణకి ఏదైనా ఒక ఫంక్షన్ అనుకోండి, ఆ ఫంక్షన్కి మనల్ని ఆహ్వానిస్తారు.
ఉదాహరణకి ఏదైనా ఒక ఫంక్షన్ అనుకోండి, ఆ ఫంక్షన్కి మనల్ని ఆహ్వానిస్తారు.
లేదంటే ఏదైనా ఒక కార్యం అనుకోండి, అక్కడ ఆచారాలు పద్ధతులు చేయాల్సి వస్తుంది, అట్లాంటి దానికి మనల్ని ఆహ్వానిస్తారు కదా.
లేదంటే ఏదైనా ఒక కార్యం అనుకోండి, అక్కడ ఆచారాలు పద్ధతులు చేయాల్సి వస్తుంది, అట్లాంటి దానికి మనల్ని ఆహ్వానిస్తారు కదా.
ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో రకాలుగా వాళ్ళు మనల్ని మన మార్గం నుంచి తొలగించడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తాడు.
ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో రకాలుగా వాళ్ళు మనల్ని మన మార్గం నుంచి తొలగించడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తారు.
డైవర్షన్ చేయడానికి చాలా ఇష్టపడతాడు.
డైవర్షన్ చేయడానికి చాలా ఇష్టపడతాడు.
ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక రోడ్డు మీద ప్రయాణమై వెళ్తూ ఉన్నాం అనుకోండి.
ఉదాహరణకి మనం ఒక రోడ్డు మీద ప్రయాణమై వెళ్తూ ఉన్నాం అనుకోండి.
ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అక్కడ రోడ్డు నిర్మాణం జరుగుతున్నప్పుడు ఒక బోర్డు పెడతారు, టేక్ ఏ డైవర్షన్.
ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అక్కడ రోడ్డు నిర్మాణం జరుగుతున్నప్పుడు ఒక బోర్డు పెడతారు, టేక్ ఏ డైవర్షన్.
అంటే ఈ రోడ్డు బాగలేదు, ఈ నుంచి నువ్వు దారి తప్పుకొని వేరే దారిలో పో.
అంటే ఈ రోడ్డు బాగలేదు, ఈ నుంచి నువ్వు దారి తప్పుకొని వేరే దారిలో పో.
కానీ ఈ రోజున చాలామంది దేవుడు చెప్పే డైవర్షన్లు అర్థం కాక, నచ్చక, ఈ కట్టుబాట్లు, ఈ యొక్క భక్తి, ఈ యొక్క విశ్వాసం చేయలేక, డైవర్షన్ అవ్వలేక, దేవునితో ఉండలేక ఈరోజు మనుషులు వెళ్ళిపోతూ ఉన్నారు స్ట్రైట్గా, వారికి నచ్చినట్టుగా.
కానీ ఈ రోజున చాలామంది దేవుడు చెప్పే డైవర్షన్లు అర్థం కాక, నచ్చక, ఈ కట్టుబాట్లు, ఈ యొక్క భక్తి, ఈ యొక్క విశ్వాసం చేయలేక, డైవర్షన్ అవ్వలేక, దేవునితో ఉండలేక ఈరోజు మనుషులు వెళ్ళిపోతూ ఉన్నారు స్ట్రైట్గా, వారికి నచ్చినట్టుగా.
దేవుడు ఏర్పాటు చేసిన దారిలో నడవలేకపోతూ ఉన్నారు.
దేవుడు ఏర్పాటు చేసిన దారిలో నడవలేకపోతా ఉన్నారు.
దేవుడు మన జీవితంలో ఎన్ని మేలులు చేసినప్పటికీ కూడా ఇంకా నేటి జీవితంలో మానవులు కుడి తట్టుకును ఎడమ తట్టుకును తిరుగుతానే ఉన్నారు.
దేవుడు మన జీవితంలో ఎన్ని మేలులు చేసినప్పటికీ కూడా ఇంకా నేటి జీవితంలో మానవులు కుడి తట్టుకును ఎడమ తట్టుకును తిరుగుతానే ఉన్నారు.
దేవుడు చేసిన కార్యములను మర్చిపోయి, దేవుడు చేసినటువంటి ఉపకారములను మర్చిపోయి ఈ రోజున మనుషులు పడిపోతూ ఉన్నారు, జారిపోతూ ఉన్నారు.
దేవుడు చేసిన కార్యములను మర్చిపోయి, దేవుడు చేసినటువంటి ఉపకారములను మర్చిపోయి ఈ రోజున మనుషులు పడిపోతా ఉన్నారు, జారిపోతా ఉన్నారు.
దేవునికి దూరం అయిపోతున్నటువంటి వారిని ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం.
దేవునికి దూరం అయిపోతున్నటువంటి వారిని ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం.
ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము.
ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము.
ఈరోజు మన పాదమును ఏం చేయాలంట?
ఈరోజు మన పాదమును ఏం చేయాలంట?
మనమే, నువ్వే ఏం చేయాలా?
మనమే, నువ్వే ఏం చేయాలా?
కీడు నుంచి తొలగించుకోవాలా.
కీడు నుంచి తొలగించుకోవాలా.
నీ పాదము కీడులో ఉందేమో, నీ పాదము దేవునికి అగైనెస్ట్గా, అంటే దేవునికి వ్యతిరేకంగా నీ పాదములు నడుస్తున్నాయేమో, దేవునికి వ్యతిరేకంగా నువ్వు ముందుకు అడుగు వేస్తూ ఉన్నావేమో.
నీ పాదము కీడులో ఉందేమో, నీ పాదము దేవునికి అగేనెస్ట్గా, అంటే దేవునికి వ్యతిరేకంగా నీ పాదములు నడుస్తున్నాయేమో, దేవునికి వ్యతిరేకంగా నువ్వు ముందుకు అడుగు వేస్తా ఉన్నావేమో.
ప్రభు లేఖనానుసారంగా వాక్యం చెప్తా ఉంది, నీకై నువ్వే కీడు నుంచి నువ్వేం చేయాలంటే తొలగించబడాల.
ప్రభు లేఖనానుసారంగా వాక్యం చెప్తా ఉంది, నీకై నువ్వే కీడు నుంచి నువ్వేం చేయాలంటే తొలగించబడాల.
తెలుసుకోవాలా, జ్ఞానోదయం రావాల.
తెలుసుకోవాలా, జ్ఞానోదయం రావాలి.
ఏం రావాలి మనకు?
ఏం రావాలి మనకు?
జ్ఞానోదయం రావాలి.
జ్ఞానోదయం రావాలి.
నేను చేస్తున్నది కీడు, నేను చేస్తున్నది తప్పు, నేను వెళ్ళే రైట్, నేను వెళ్ళే మార్గము తప్పు అయినది, నేను చేసే ఆలోచనలు తప్పుగా ఉన్నాయి, నేను ప్రవర్తించే తీరు తప్పుగా ఉంది అనేటువంటి ఆ ఆలోచన అనేది మనకు వచ్చినప్పుడు మనం మార్చుకోవాలి.
నేను చేస్తున్నది కీడు, నేను చేస్తున్నది తప్పు, నేను వెళ్ళే రైట్, నేను వెళ్ళే మార్గము తప్పు అయినది, నేను చేసే ఆలోచనలు తప్పుగా ఉన్నాయి, నేను ప్రవర్తించే తీరు తప్పుగా ఉంది అనేటువంటి ఆ ఆలోచన అనేది మనకు వచ్చినప్పుడు మనం మార్చుకోవాలి.
కానీ చాలామంది ఏం చేస్తారంటే మార్చుకోరు.
కానీ చాలామంది ఏం చేస్తారంటే మార్చుకోరు.
ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఇంకా డీప్కి వెళ్ళిపోతారు.
ఇంకా డీప్కి వెళ్ళిపోతారు.
చేస్తే తప్పేందంట, ఉంటే తప్పేందంట, ఏమవుతుందో చూద్దాంలే, చచ్చినప్పుడు కథ కదా, పరలోకానికి పోయినప్పుడు కథ కదా, అబ్బా నువ్వు పెద్ద భక్తి పరువులే, పెద్ద నేనేదో పాపాత్మనైనట్టు, అలాంటి కవరింగ్ మాటలను మనం ఈరోజు ఎంతోమందిని వింటూ ఉంటాం.
చేస్తే తప్పేందంట, ఉంటే తప్పేందంట, ఏమవుతుందో చూద్దాంలే, చచ్చినప్పుడు కథ కదా, పరలోకానికి పోయినప్పుడు కథ కదా, అబ్బా నువ్వు పెద్ద భక్తి పరువులే, పెద్ద నేనేదో పాపాత్మనైనట్టు, అలాంటి కవరింగ్ మాటలను మనం ఈరోజు ఎంతో మందిని వింటూ ఉంటాం.
ఈరోజున చాలామంది జీవితాలలో పేర్లు మారుతూ ఉన్నాయి, కానీ తీరు మారడంలే.
ఈరోజు చాలా మంది జీవితాలలో పేర్లు మారుతూ ఉన్నాయి, కానీ తీరు మారడంలే.
ఏం మారడం లేదు?
ఏం మారడం లేదు?
తీరు మారడం లేదు.
తీరు మారడం లేదు.
పేర్లు మారుతూ ఉన్నాయి.
పేర్లు మారుతూ ఉన్నాయి.
బాప్తిజం తీసుకోగానే
బాప్తిజం తీసుకోగానే
మత్తయ్యనో, లేదంటే మార్కనో, లేదంటే యేసురాజనో, యేసు పాదమనో,
మత్తయ్యనో, లేదంటే మార్కనో, లేదంటే యేసురాజనో, యేసు పాదమనో,
సువార్తనో, లేదంటే సువార్తమ్మనో, లేదంటే బైబిల్లో ఎన్నో ఎస్తేరనో, లేదంటే రూతనో కదమ్మా.
సువార్తనో, లేదంటే సువార్తమ్మనో, లేదంటే బైబిల్లో ఎన్నో ఎస్తేరనో, లేదంటే రూతనో కదమ్మా.
బైబిల్లో పేర్లన్నీ ఉంటాయి మన ఇళ్ళల్లో.
బైబిల్లో పేర్లు అన్నీ ఉంటాయి మన ఇళ్ళల్లో.
ఇస్సాకని
ఇస్సాకని
కదమ్మా, ఎన్ని అబ్రహాం అని ఉంటాయి, యాకోబు అని ఉంటుంది,
కదమ్మా, ఎన్ని అబ్రహాం అని ఉంటాయి, యాకోబు అని ఉంటుంది,
ఎన్నో పేర్లు ఉంటాయి.
ఎన్నో పేర్లు ఉంటాయి.
పేరు మారుతూ ఉంది, కానీ ఏం మారడం లేదు?
పేరు మారుతా ఉంది, కానీ ఏం మారడం లేదు?
తీరు మారడంలే,
తీరు మారడంలే,
నడవడిక మారవడంలే.
నడవడిక మారవడంలే.
ఈరోజు మర్చిపోవాలి మనం వేసినటువంటి రాంగ్ స్టెప్స్ని మనం మర్చిపోయి ప్రభువుకు సమీపంగా మనం ఉంటే ఆయన నిన్ను దీవిస్తాడు.
ఈరోజు మర్చిపోవాలి మనం వేసినటువంటి రాంగ్ స్టెప్స్ని మనం మర్చిపోయి ప్రభువుకు సమీపంగా మనం ఉంటే ఆయన నిన్ను దీవిస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే చూడండి ఆ మాట 25, నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలేను.
అందుకే చూడండి ఆ మాట 25, నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కన్నులు సూటిగాను చూడవలేను.
నీ కన్నులంట అటు ఇటు చూడకూడదంట.
నీ కన్నులంట అటు ఇటు చూడకూడదంట.
కొంతమంది చూడండి, దేవుని వాక్యం జరిగేటప్పుడు దేవుని వాక్యం కంటే కళ్ళు చూపులు ఏడుంటాయి, చుట్టూ ఉంటాయి అన్నమాట.
కొంతమంది చూడండి, దేవుని వాక్యం జరిగేటప్పుడు దేవుని వాక్యం కంటే కళ్ళు చూపులు ఏడుంటాయి, చుట్టూ ఉంటాయి అన్నమాట.
అది వచ్చిందా లేదా, వాడు వచ్చినాడా లేదా, నా శత్రువు వచ్చిందా, వాడు వచ్చినాడా, మొత్తం చూసుకుంటారు చుట్టూ తిరిగి.
అది వచ్చిందా లేదా, వాడు వచ్చినా లేదా, నా శత్రువు వచ్చిందా, వాడు వచ్చినాడా, మొత్తం చూసుకుంటారు చుట్టూ తిరిగి.
చర్చిలో ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు, మొత్తం బయటికి పోతే లిస్ట్ చెప్తారు.
చర్చిలో ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు, మొత్తం బయటికి పోతే లిస్ట్ చెప్తారు.
పలానా కళ్యాణ్ కాడికి పలానా వాళ్ళు వచ్చిన, పలానా వచ్చింది, పలానా వచ్చింది, పలానా వచ్చింది.
పలానా కళ్యాణ్ కాడికి పలానా వాళ్ళు వచ్చిన, పలానా వచ్చింది, పలానా వచ్చింది, పలానా వచ్చింది.
ఏం చెప్పిండు వాక్యం అంటే వాక్యం గుర్తుండదు.
ఏం చెప్పిండు వాక్యం అంటే వాక్యం గుర్తుండదు.
ఏం గుర్తుండదు?
ఏం గుర్తుండదు?
వాక్యం గుర్తుండదు.
వాక్యం గుర్తుండదు.
సరే, దేని గురించి చెప్పినాడు?
సరే, దేని గురించి చెప్పినాడు?
పలానా దాని గురించి చెప్పినాడు అంతే.
పలానా దాని గురించి చెప్పినాడు అంతే.
సరే, ఇంకా లోతుగా చెప్పు.
సరే, ఇంకా లోతుగా చెప్పు.
బా, అంత మైండ్ నాకు ఏడుంది, కానీ మైండ్ అంతా ఏడుంది మనకు.
అంత మైండ్ నాకు ఏడుంది, కానీ మైండ్ అంతా ఏడుంది మనకు.
ప్రార్థనకి ఎంతమంది వచ్చినారు, ఎవరెవరు వచ్చినారంటే టక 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 చెప్పేస్తాం.
ప్రార్థనకి ఎంతమంది వచ్చినారు, ఎవరెవరు వచ్చినారంటే టక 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 చెప్పేస్తాం.
ఏం భోజనాలు వండినా కూడా చెప్పేస్తాం.
ఏం భోజనాలు కూడా చెప్పేస్తాం.
ఈరోజున అసలు భక్తి మనం ఎట్లా చేస్తున్నామండి?
ఈరోజున అసలు భక్తి మనం ఎట్లా చేస్తున్నామండి, వాక్య ప్రకారంగా కన్నులంట అటు ఇటు మనం చూడక సరిగాను మనం చూడాలంట.
వాక్య ప్రకారంగా కన్నులంట అటు ఇటు మనం చూడక సరిగాను మనం చూడాలంట. స్ట్రైట్ forwardness.
Straight Forwardness.
నీ కన్నులో నీ ఏకాగ్రత దేవుని వైపు మాత్రమే ఉండాల.
కన్నులో నీ ఏకాగ్రత దేవుని వైపు మాత్రమే ఉండాల.
నీ దృష్టి కేవలం ఆయన మీదే ఉండాలి.
నీ దృష్టి కేవలం ఆయన మీదే ఉండాలి, ఆయన వైపే నీ చూపు ఉండాలి.
ఆయన వైపే నీ చూపు ఉండాలి. కానీ ఈరోజు ఎందుకు నువ్వు అటు ఇటు చూసి దిక్కులు చూసి దిక్కులేని వాళ్ళ మాదిరి ఎందుకు అయిపోవాలి మనము?
కానీ ఈరోజు ఎందుకు నువ్వు అటు ఇటు చూసి దిక్కులు చూసి దిక్కులేని వాళ్ళ మాత్రం ఎందుకు అయిపోవాలి మనము?
ఈ రోజున అటు ఇటు చూసి
ఈ రోజున అటు ఇటు చూసి
కీడుకు కుడికి ఎడమకు తిరుగుతూ
కీడుకు కుడికి ఎడమకు తిరుగుతూ
మన మార్గాలు మనం సరళము చేసుకోలేక, మన బాధలు మనం తీర్చుకోలేక, మన వ్యాధులు మనము తప్పించుకోలేకపోతా ఉన్నాం చాలామంది.
మన మార్గాలు మనం సరళము చేసుకోలేక, మన బాధలు మనం తీర్చుకోలేక, మన వ్యాధులు మనము తప్పించుకోలేకపోతా ఉన్నాం చాలా మంది.
ఎందుకంటే నీ దృష్టి ఆయన మీద కంటే చుట్టూ అటు ఇటు ఎక్కువ ఉంది.
ఎందుకంటే నీ దృష్టి ఆయన మీద కంటే చుట్టూ అటు ఇటు ఎక్కువ ఉంది.
కొంతమంది బాప్తీసం కూడా ఎందుకు తీసుకుంటారు చెప్పండి?
కొంతమంది బాప్తీసం కూడా ఎందుకు తీసుకుంటారు చెప్పండి?
ఎందుకు తీసుకుంటారు? మా ఫ్రెండ్ తీసుకుందని తీసుకున్నా.
ఎందుకు తీసుకుంటారు? మా ఫ్రెండ్ తీసుకుందని తీసుకున్నా.
కొంతమంది పెళ్ళిళ్ళకు తీసుకుంటారు బాప్తీసాలు.
కొంతమంది పెళ్లిళ్ళకు తీసుకుంటారు బాప్తీసాలు.
ఎందుకు పెళ్ళిళ్ళకు?
ఎందుకు పెళ్లిళ్ళకు?
పెళ్ళిళ్ళకు, పెళ్లి కూతురికి, పెళ్లి కొడుక్కి బాప్తిజం సర్టిఫికేట్ లేకపోతే పెళ్లి చేయరని రాత్రి రాత్రికే ఒక తొట్టి కట్టుకొని, లేదంటే ఎడకన్నా పోయి ఒక సముద్రమో ఒక నది కాడకో పోయి బాప్తిసాలు తీసుకొని ఒక సర్టిఫికేట్ తీసుకొని పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు ఎంతమంది లేరు?
పెళ్లి చేయరని రాత్రి రాత్రికే ఒక తొట్టి కట్టుకో, లేదంటే ఎడకన్నా పోయి ఒక సముద్రము ఒక నది కాడుకో పోయి బాప్తిసాలు తీసుకొని ఒక సర్టిఫికేట్ తీసుకొని పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు ఎంతమంది లేరు?
రేపో మాపో చచ్చిపోతామనేటువంటి వారు అప్పటికప్పటికి భయం వచ్చి భక్తి వచ్చి వయమో నేను సచ్చే నిజంగా నరకానికి పోతానేమో అని ఆలోచన చేసుకొని రాత్రి రాత్రికే ఏదైనా ఒక బాబుని పిలిపించుకొని, ఏదో ఒక పాస్టర్ని పిలిపించుకొని, నేను నీళ్ళల్లో మునగలేనయ్యా, చల్ల నీళ్ళల్లో నేను మునగలేనయ్యా అని వేడి వేడి నీళ్లు కాంచుకొని మునిగిన వాళ్ళు ఎంతమంది లేరు?
రేపో మాపో చచ్చిపోతామనేటువంటి వారు అప్పటికప్పటికి భయం వచ్చి భక్తి వచ్చి భయమో నేను చచ్చి నిజంగా నరకానికి పోతానేమో అని ఆలోచన చేసుకొని రాత్రి రాత్రికే ఏదైనా ఒక బాబుని పిలిపించుకొని, ఏదో ఒక పాస్టర్ని పిలిపించుకొని, నేను నీళ్ళల్లో మునగలేనయ్యా, చల్ల నీళ్ళలో నేను మునగలేనయ్యా అని వేడి వేడి నీళ్ళు కాంచుకొని మునిగిన వాళ్ళు ఎంతమంది లేరు?
వేడి వేడి నీళ్ళలో కూడా బాప్తిజం తీసుకుని ఉన్నారు చాలామంది, చలికి మేము ఉండలేమయ్యా అని.
వేడి వేడి నీళ్ళలో కూడా బాప్తిజం తీసుకుని ఉన్నారు చాలా మంది. చలికి మేము ఉండలేమయ్యా అని.
అప్పటికప్పుడు పుట్టిన పసిబిడ్డలో కూడా చిలకరింపు బాప్తిసాలు ఇచ్చి ఎంతమంది అసలు ఇది ఏమి రక్షణ, ఇది ఏం మారు మనసు ఇది?
అప్పటికప్పుడు పుట్టిన పసిబిడ్డలో కూడా చిలకరింపు బాప్తిసాలు ఇచ్చి ఎంతమంది అసలు ఇది ఏమి రక్షణ, ఇది ఏం మారు మనసు ఇది?
ఈ రోజున మన భక్తి ఏ రీతిగా మనం కొనసాగిస్తూ ఉన్నాం?
ఈ రోజున మన భక్తి ఏ రీతిగా మనం కొనసాగిస్తా ఉన్నాం?
అటు ఇటు చూసి వాళ్ళు చూశారని వీళ్ళు చేశారని, వాళ్ళు ఏదో చర్చిలో భోజనాలు పెట్టించారు నేను పెట్టకపోతే ప్రిస్టేజ్ డ్యామేజ్ అవుతుందని, లేదంటే వాళ్ళు ఏదో చర్చిలో ముందున్నారు నేను ముందు లేకపోతే ఎట్లా అని ముందుకు పరిగెత్తడం, ఒకరితో ఒకరు కాంపిటీషన్ ఎందుకు?
అటు ఇటు చూసి వాళ్ళు చూశారని వీళ్ళు చేశారని, వాళ్ళు ఏదో చర్చిలో భోజనాలు పెట్టించారు నేను పెట్టకపోతే ప్రెస్టేజ్ డ్యామేజ్ అవుతుందని, లేదంటే వాళ్ళు ఏదో చర్చిలో ముందున్నారు నేను ముందు లేకపోతే ఎట్లా ముందుకు పరిగెత్తడం, ఒకరితో ఒకరు కాంపిటీషన్ ఎందుకు?
మనము చేసే పని దేవునికి నచ్చాలా, నీకు నచ్చాలా?
మనం చేసే పని దేవునికి నచ్చాలా, నీకు నచ్చాలా?
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులను చూడొద్దు,
మనుషులను చూడొద్దు,
మనుషుల వైపు నీ దృష్టి పెట్టొద్దు.
మనుషుల వైపు నీ దృష్టి పెట్టొద్దు.
నీ భక్తి నీదే, నీ విశ్వాసం నీదే.
నీ భక్తి నీదే, నీ విశ్వాసం నీదే.
నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు పరలోక రాజ్యానికి పోతావు.
నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు పరలోక రాజ్యానికి పోతావు.
రేపు దేవుడు అడుగుతాడు, ఏమయ్యా కళ్యాణ్ బాబు, నువ్వు నిజంగా నా కోసమే ప్రసంగిస్తున్నావా, లేదంటే ఏదన్నా వేరే ఆశతో ప్రసంగిస్తున్నావా అంటాడు దేవుడు.
రేపు దేవుడు అడుగుతాడు, ఏమయ్యా కళ్యాణ్ బాబు, నువ్వు నిజంగా నా కోసమే ప్రసంగిస్తున్నావా, లేదంటే ఏదైనా వేరే ఆశతో ప్రసంగిస్తున్నావా అంటాడు దేవుడు.
అడుగుతాడు, అడగడా?
అడుగుతాడు, అడగడా?
ఎందుకు ఏం యేసయ్యా అట్లా అంటావు, నేను నీకోసమే కదా ప్రసంగించేది.
ఎందుకు ఏం యేసయ్యా అట్లా అంటావు, నేను నీకోసమే కదా ప్రసంగించేది.
ఏ నిజం చెప్పు.
ఏ నిజం చెప్పు.
అబ్బా నిజం యేసయ్యా, నేను ఏ దానిని కూడా ఆశించలేదు ప్రభా, నేను నీకోసమే ప్రసంగిస్తున్నా, నీకోసమే ప్రయాసపడుతున్నా ప్రభా.
అబ్బా నిజం యేసయ్యా, నేను ఏ దానిని కూడా ఆశించలేదు ప్రభా, నేను నీకోసమే ప్రసంగిస్తున్నా, నీకోసమే ప్రయాసపడుతున్నా ప్రభా.
సరేనైనా మంచిది.
సరేనైనా మంచిది.
ఈరోజు ఎంతోమంది ప్రసంగికులు కూడా, లేదంటే వేరే వేరే వారు కూడా ఎన్ని ఆశలు ఉంటాయి, ఎన్ని కోరికలు ఉంటాయి, ఎంత ప్రయాసపడుతున్నారు.
ఈరోజు ఎంతో మంది ప్రసంగికులు కూడా, లేదంటే వేరే వేరే వారు కూడా ఎన్ని ఆశలు ఉంటాయి, ఎన్ని కోరికలు ఉంటాయి, ఎంత ప్రయాసపడుతున్నారు.
విశ్వాసులు సింగర్లని, తబలిస్టులని, లేదంటే వాళ్ళు వీళ్ళు సౌండ్ ప్లేయర్లని, సౌండ్ సిస్టమ్ వాళ్ళని, మ్యూజిక్ వాళ్ళని ఎంత అతిశయపడుతున్నారు.
విశ్వాసులు సింగర్లని, తబలిస్టులని, లేదంటే వాళ్ళు వీళ్ళు సౌండ్ ప్లేయర్లని, సౌండ్ సిస్టమ్ వాళ్ళని, మ్యూజిక్ వాళ్ళని ఎంత అతిశయపడుతున్నారు.
రోజు రోజుకి సంఘాలలో అటు ఇటు చూస్తూ ఉంటారు.
రోజు రోజుకి సంఘాలలో అటు ఇటు చూస్తూ ఉంటారు.
నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, కీబోర్డు ప్లే చేసే అబ్బాయి.
నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, కీబోర్డు ప్లే చేసే అబ్బాయి.
ఆ అబ్బాయి కీబోర్డు దిక్కు చూసేది తక్కువ, అమ్మాయిల దిక్కు మనుషుల దిక్కు చూసేది ఎక్కువ.
ఆ అబ్బాయి కీబోర్డు దిక్కు చూసేది తక్కువ, అమ్మాయిల దిక్కు మనుషుల దిక్కు చూసేది ఎక్కువ.
ఎందుకంటే వాడు కొట్టేది 10 మంది చూడాల వాని ఆశ.
ఎందుకంటే వాడు కొట్టేది 10 మంది చూడాల వాని ఆశ.
అబ్బా భలే ప్లే చేస్తావు అనిపించుకోనికి ఆశ.
అబ్బా భలే ప్లే చేస్తావు అనిపించుకోనికి ఆశ.
అట్లాంటి వాళ్ళు మన కాడ పనికిరారు.
అట్లాంటి వాళ్ళు మన కాడ పనికిరారు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకంటే చప్పట్లు కొట్టుకుంటే పాటలు పాడుకుందాం, అంతేగాని మన సంఘాలలో మనము గలిబిలి మనం చేసుకోకూడదు.
ఎందుకంటే చప్పట్లు కొట్టుకుంటా పాటలు పాడుకుందాం, అంతేగాని మన సంఘాలలో మనము గలిబిలి చేసుకోకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన దృష్టి కేవలం యేసయ్య మీద ఉండాల, ఆయనకే ఘనత రావాల.
మన దృష్టి కేవలం యేసయ్య మీద ఉండాలి, ఆయనకే ఘనత రావాల.
నీవు కుడి తట్టుకు ఎడమ తట్టుకు తిరిగి భక్తి చేస్తా భక్తి నిష్ప్రయోజనమైనది.
ఎడమ తట్టుకు తిరిగి భక్తి చేస్తా భక్తి నిష్ప్రయోజనమైనది.
కేవలం ఆదివారం మాత్రమే భక్తి చేసి సోమవారం నుంచి శనివారం దాకా నిష్టానుసారమైన జీవితాన్ని జీవించి కుడికి తిరిగి ఎడమకు తిరిగి లాస్ట్కు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అంటే ఏం ప్రయోజనం?
కేవలం ఆదివారం మాత్రమే భక్తి చేసి సోమవారం నుంచి శనివారం దాకా నిష్టానుసారమైన జీవితాన్ని జీవించి కుడికి తిరిగి ఎడమకు తిరిగి లాస్ట్కు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అంటే ఏం ప్రయోజనం?
ప్రతి వారము చేసిన ఆరాధనే చేస్తారు కొంతమంది, ప్రతిరోజు చేసిన ప్రార్థనే, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు,
ప్రతి వారము చేసిన ఆరాధనే చేస్తారు కొంతమంది. ప్రతిరోజు చేసిన ప్రార్థనే, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు,
ప్రభువా ఈరోజు నేను అతిక్రమం చేశాను, నా అతిక్రమముల నుంచి నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు.
ప్రభువా ఈరోజు నేను అతిక్రమం చేశాను, నా అతిక్రమముల నుంచి నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు.
ఎన్నిసార్లు కడుక్కుంటామండి మనం?
ఎన్నిసార్లు కడుక్కుంటామండి మనం?
ఎన్నిసార్లు దేవుడు చెప్తాడు, నాయనా కుడి వైపు తిరగద్దు, ఎడమ వైపు తిరగద్దు, స్ట్రైట్గా ఉండు నాయనా, నీ దృష్టి నా మీద పెట్టుకో నాయనా అని దేవుడు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఈరోజు మనుషులు వాటిని లెక్క చేయక పడిపోతున్నటువంటి వారిని మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం.
ఎన్నిసార్లు దేవుడు చెప్తాడు, నాయనా కుడి వైపు తిరగద్దు, ఎడమ వైపు తిరగద్దు, స్ట్రైట్గా ఉండు నాయనా, నీ దృష్టి నా మీద పెట్టుకో నాయనా అని దేవుడు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఈరోజు మనుషులు వాటిని లెక్క చేయక పడిపోతున్నటువంటి వారిని మనం ఎంతో మందిని చూస్తూ ఉంటాం.
నీ మార్గములన్నీ స్థిరమవ్వాలంటే
నీ మార్గములన్నీ స్థిరమవ్వాలంటే
నువ్వు వెళ్ళే ప్రతి దారి నీకు విజయమైనటువంటి మార్గంలో విజయం నీకు కలగాలంటే, నువ్వు వెళ్ళే దారిలో నీకు విజయం కలగాలంటే
నువ్వు వెళ్ళే ప్రతి దారి నీకు విజయమైనటువంటి మార్గంలో విజయం నీకు కలగాలంటే, వెళ్ళే దారిలో నీకు విజయం కలగాలంటే
నీ మార్గం నువ్వే సరళము చేసుకోవాలా.
నీ మార్గం నువ్వే సరళము చేసుకోవాలి.
సమస్తము దుర్నీతిని విడిచిపెట్టుకొని, లోకంలో ఉన్న వాటన్నిటినీ విడిచిపెట్టి, దేనినైనాను సరే ప్రభువుకి వ్యతిరేకంగా దానిని ప్రతి దాన్ని నువ్వేం చేయాలా?
సమస్తము దుర్నీతిని విడిచిపెట్టుకొని, లోకంలో ఉన్న వాటన్నిటిని విడిచిపెట్టి, దేనినైనాను సరే ప్రభువుకు వ్యతిరేకంగా దానిని ప్రతి దాన్ని నువ్వేం చేయాలా?
విడిచిపెట్టుకోవాలా.
విడిచిపెట్టుకోవాలా.
కుడికి ఎడమకు తిరగకూడదు.
కుడికి ఎడమకు తిరగకూడదు.
ఏమవుతుందిలే, ఏం కాదులే అనేటువంటి మాటలు క్రైస్తవుల నోట్లో రాకూడదు.
ఏమైతుందిలే, ఏం కాదులే అనేటువంటి మాటలు క్రైస్తవుల నోట్లో రాకూడదు.
వాక్య ప్రకారంగా ఉంటే వెచ్చగన్నా ఉండు, చల్లగన్నా ఉండాల.
వాక్య ప్రకారంగా ఉంటే వెచ్చగన్నా ఉండు, చల్లగన్నా ఉండాల.
మనం భక్తి చేస్తున్నప్పుడు ఉంటే భక్తి పరుని మాత్రమే ఉండాలా, లేదంటే భక్తి హీనతగాన్నా ఉండాలి.
మనం భక్తి చేస్తున్నప్పుడు ఉంటే భక్తి పరులు మాత్రం ఉండాలా, లేదంటే భక్తి హీనతగాన్నా ఉండాలి.
ఈరోజున కుడి వైపు చూసి ఎడమ వైపు చూసి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో నువ్వు భయపడుతూ భయపడుతూ ఎంత సేవ చేసినా, లేదంటే ఎంత నువ్వు దేవుని పని చేసినా, నువ్వెంత ప్రభు కోసం బ్రతికినా అది వేస్ట్.
ఈరోజు నా కుడి వైపు చూసి ఎడం వైపు చూసి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో భయపడుతూ భయపడుతూ ఎంత సేవ చేసినా, లేదంటే ఎంత నువ్వు దేవుని పని చేసినా, నువ్వెంత ప్రభు కోసం బ్రతికినా అది వేస్ట్.
మనుషుల ఆధారం చేసుకొని భక్తి చేయొద్దు, దేవుని ఆధారం చేసుకుని మనం భక్తి చేయాలా.
మనుషులను ఆధారం చేసుకొని భక్తి చేయొద్దు, దేవుని ఆధారం చేసుకుని మనం భక్తి చేయాలా.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనలో 27:11 వచనం, యెహోవా నీ మార్గము నాకు బోధింపుము, నా కొరకు పొంచిన వారిని చూచి సరళమైన మార్గమును నన్ను నడిపించుము.
కీర్తనలు 20:11 వచనం, యెహోవా నీ మార్గము నాకు బోధింపుము, నా కొరకు పొంచిన వారిని చూచి సరళమైన మార్గమును నన్ను నడిపించుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
సరళమైన మార్గమును నడిపి నా మీద పొంచి ఉన్న శత్రువుల నుంచి నన్ను తప్పించి సరళమైన మార్గం నన్ను నడిపి అంటున్నాడు ఇక్కడ భక్తుడు.
సరళమైన మార్గమును నడిపి నా మీద పొంచి ఉన్న శత్రువుల నుంచి నన్ను తప్పించి సరళమైన మార్గం నడిపి అంటున్నాడు ఇక్కడ భక్తుడు.
ఆయన అడగాల మనము, ప్రభువా నాకు నీ మార్గం బోధించు నాయనా.
ఆయన అడగాల మనము, ప్రభువా నాకు నీ మార్గం బోధించు నాయనా.
బోధించే సేవకులు దొరికినప్పుడు, సత్యము ప్రకటించబడుతున్నప్పుడు వినే మనుషులే చూశారు కొంతమందికి ఎంత బాధేస్తుందో నాకైతే.
బోధించే సేవకులు దొరికినప్పుడు, సత్యము ప్రకటించబడుతున్నప్పుడు వినే మనుషులే చూశారు కొంతమందికి ఎంత బాధేస్తుందో నాకైతే.
సత్యం ప్రకటించబడుతున్నప్పుడు, యథార్థవంతమైన వాక్యము దేవుడు వెగజల్లుతున్నప్పుడు వినడానికి మనుషులకు చెవులు కూడా రావడంలే కదా, మనసు కూడా రావడంలే.
సత్యం ప్రకటించబడుతున్నప్పుడు, యథార్థవంతమైన వాక్యము దేవుడు వెదజల్లుతున్నప్పుడు వినడానికి మనుషులకు చెవులు కూడా రావడంలే కదా, మనసు కూడా రావడంలే.
ఇవి అన్నిటికీ ఒకరోజు లెక్క చెప్పాలి దేవునికి.
ఇవన్నిటికీ ఒకరోజు లెక్క చెప్పాలి దేవునికి.
చెప్పాలా లేదా?
చెప్పాలా లేదా?
చెప్పాలా. ఒక యవనస్తునిగా ఇంత ప్రయాస, ఇంత సేవ, ఇంత ఫలభరితమైన సేవ దేవుడు ఎందుకు ఇచ్చాడు?
ఒక యవనస్తునిగా ఇంత ప్రయాస, ఇంత సేవ, ఇంత ఫలభరితమైన సేవ దేవుడు ఎందుకు ఇచ్చాడు?
ఒక ఉద్యోగం ఇయ్యలేడు ఆయన నాకు, పోనీ ఒక కంపెనీ ఇయ్యలేడా నాకు ఆయన, పోనీ నాకు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగమో లేదంటే నాకు ఏదైనా క్లర్క్ అని ఇయ్యలేడా దేవుడు?
ఒక ఉద్యోగం ఇయ్యలేడు ఆయన నాకు, పోనీ ఒక కంపెనీ ఇయ్యలేడా నాకు ఆయన, పోనీ నాకు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగమో లేదంటే నాకు ఏదైనా క్లర్క్ అని ఇయ్యలేడా దేవుడు?
కానీ దేవుడు నాకు అవన్నీ నీకు వద్దు నాయన, నువ్వు ఫలానా గ్రామానికి రా, కల్లూరు గ్రామానికి రా, అక్కడ నువ్వు సేవ చేయని దేవుడు పంపించినప్పుడు మరి ఇక్కడ ప్రకటించబడుతున్న ఈ సత్యాన్ని మరి మనుషులు వినాలనే కదా దేవుని ఆశ, దేవుని ఉద్దేశం.
కానీ దేవుడు నాకు అవన్నీ నీకు వద్దు నాయన, ఫలానా గ్రామానికి రా, కల్లూరు గ్రామానికి రా, అక్కడ నువ్వు సేవ చేయని దేవుడు పంపించినప్పుడు మరి ఇక్కడ ప్రకటించబడుతున్న సత్యాన్ని మనుషులు వినాలనే కదా దేవుని ఆశ, దేవుని ఉద్దేశం.
ఏ రోజైనా సరే మనుషులను ఆధారం చేసుకుని ఈ పరిచర్య జరగలే.
ఏ రోజైనా సరే మనుషులను ఆధారం చేసుకుని పరిచర్య జరగలే.
ప్రతిరోజు నేను చెప్పొచ్చేది ఒకటే, సత్యమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది.
ప్రతిరోజు నేను చెప్పొచ్చేది ఒకటే, సత్యమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
సత్యమే, సత్యమే ఆధారము చేసుకున్నవాడు చరిత్రలో పడిపోనే పడిపోడు ఎప్పటికి కూడా.
సత్యమే, సత్యమే ఆధారము చేసుకున్నవాడు చరిత్రలో పడిపోనే పడిపోడు ఎప్పటికి కూడా.
అసత్యం ఒకరోజు గెలుస్తుంది, 2 రోజులు గెలుస్తుంది, 3 రోజులు గెలుస్తుంది అసత్యం.
అసత్యం ఒక రోజు గెలుస్తుంది, 2 రోజులు గెలుస్తుంది, 3 రోజులు గెలుస్తుంది అసత్యం.
కానీ సత్యము అల్టిమేటెడ్ విజయం.
కానీ సత్యము అల్టిమేటెడ్ విజయం.
అదే
అదే
చివరిలో గెలిచేది ఏంది?
చివరిలో గెలిచేది ఏంది?
ఎప్పటికైనా చుట్టూ ఎన్ని అబద్ధ సాక్ష్యాలు వచ్చినా, ఎంతమంది వాదించినా, ఎన్ని చేసినా లాస్ట్కి ఏం గెలుస్తుంది?
ఎప్పటికైనా చుట్టూ ఎన్ని అబద్ధ సాక్ష్యాలు వచ్చినా, ఎంతమంది వాదించినా, ఎన్ని చేసినా లాస్ట్కి ఏం గెలుస్తుంది?
సత్యమే.
సత్యమే.
ఈ calvary ప్రార్థన పర్ణశాల ద్వారా సత్యం మీకు ప్రకటించబడతా ఉంది.
calvary ప్రార్థన పర్ణశాల ద్వారా సత్యం మీకు ప్రకటించబడతా ఉంది.
అడగండి ప్రభుని, ప్రభువా నీ మార్గము నాకు కళ్యాణ్ బాబు ద్వారా బోధించు నాయన.
అడగండి ప్రభుని, ప్రభువా నీ మార్గము నాకు కళ్యాణ్ బాబు ద్వారా బోధించు నాయన.
అయ్యా నీ మార్గం ఎలాంటిదో నాకు బోధించు ప్రభువా, ఆ మార్గంలో నేను నడుస్తాను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం చేసుకుని ప్రభు దగ్గరకు వస్తావో, ఆయన ఒక్కొక్క కట్టడము ఒక్కొక్క మార్గము ఆయన నీకు నేర్పిస్తాడు.
అయ్యా నీ మార్గం ఎలాంటిదో నాకు బోధించు ప్రభువా, ఆ మార్గంలో నేను నడుస్తాను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం చేసుకుని ప్రభు దగ్గరకు వస్తావో, ఆయన ఒక్కొక్క కట్టడం ఒక్కొక్క మార్గము ఆయన నీకు నేర్పిస్తాడు.
నువ్వు ఎలాగుండాలో, ఎలా జీవించాలో, ఎలాగ ఈ లోకంలో కొనసాగించాలో, ఎలా నువ్వు మరణం వరకు నమ్మకంగా ఉండాలో దేవుడే నీకు బోధిస్తాడు.
నువ్వు ఎలాగుండాలో, ఎలా జీవించాలో, ఎలాగ ఈ లోకంలో కొనసాగించాలో, ఎలా నువ్వు మరణం వరకు నమ్మకంగా ఉండాలో దేవుడే నీకు బోధిస్తాడు.
నీ శత్రువుల నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు, వారి పన్నాగాల నుంచి నిన్ను తప్పిస్తాడు, అవమానాల నుంచి, కీడుల నుంచి, వ్యాధి నుంచి, బాధల నుంచి, రోగముల నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు.
నీ శత్రువుల నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు, వారి పన్నాగాల నుంచి నిన్ను తప్పిస్తాడు, అవమానాల నుంచి, కీడుల నుంచి, వ్యాధుల నుంచి, బాధల నుంచి, రోగముల నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువును ఆధారం చేసుకుందాం, వాక్యం ఆధారం చేసుకుందాం.
దేవుని బిడ్డలారా, ప్రభువుని ఆధారం చేసుకుందాం, వాక్యం ఆధారం చేసుకుందాం.
అంత్య దినాల్లో మనం ఉన్నాం, దేవుని రాకడకు మనం సమీపంగా ఉన్నాం, ఎండ్ టైమ్స్లో మనం ఉన్నాం.
దినాల్లో మనం ఉన్నాం, దేవుని రాకడకు మనం సమీపంగా ఉన్నాం, ఎండ్ టైమ్స్ లో మనం ఉన్నాం.
త్వరలో ఈ లోకం అంతం కాబోతా ఉంది.
త్వరలో ఈ లోకం అంతం కాబోతా ఉంది.
ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ఈ లోకం అంతా మాత్రము గ్యారంటీ.
ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ఈ లోకం అంతా మాత్రము గ్యారంటీ.
గ్యారంటీ కాదా?
గ్యారంటీ కాదు.
బైబిల్లో అందరికంటే ఎక్కువ ఎవరమ్మా బతికింది?
బైబిల్లో అందరికంటే ఎక్కువ ఎవరమ్మా బతికింది?
మెతుశేల.
మెతుశేల.
మెతుశేల మన బైబిల్లోనే దాదాపుగా కొన్ని వందల సంవత్సరాలు బతికినటువంటి వాడు.
మెతుశేల మన బైబిల్లోనే దాదాపుగా కొన్ని వందల సంవత్సరాలు బతికిన వాడు.
మనం అన్ని ఏళ్ళు బతకలేకపోయినా ఉన్నతకాలమైన ప్రభువుకు దగ్గరగా మరి మనం ఉంటే ప్రభు మనల్ని దీవిస్తాడు.
మనం అన్ని ఏళ్ళు బతకలేకపోయినా ఉన్నతకాలమైన ప్రభుకు దగ్గరగా మనం ఉంటే ప్రభు మనల్ని దీవిస్తాడు.
ఆనుకొని ఉందాం ప్రభు దగ్గర, ప్రభు బల్ల చుట్టూ మనం ఉందాం.
ఆనుకొని ఉందాం ప్రభు దగ్గర, ప్రభు బల్ల చుట్టూ మనం ప్రభు మీద ప్రేమ కలిగి, ప్రభు మీద ఐక్యత కలిగి మనం ఉందాం.
ప్రభు మీద ప్రేమ కలిగి, ప్రభు మీద ఐక్యత కలిగి మనం ఉందాం. ప్రభుకు తగినట్టుగా మనం ఉందాం.
ప్రభుకు తగినట్టుగా మనం ఉందాం.
అప్పుడు ప్రభు మనల్ని ఇంకా దీవించి ఆశీర్వదిస్తాడు.
ప్రభు మనల్ని ఇంకా దీవించి ఆశీర్వాదం.
ఈ లోకం అంతము నుండి నువ్వు తప్పించుకోవాలంటే నువ్వేం చేయాలంటే ఒకటే మాట, సమస్త మనుషులు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలందరూ కూడా యేసుక్రీస్తు మాటల ప్రకారం జీవించిన వారే, యేసుక్రీస్తు ఇచ్చిన నడవడికలు నడిచిన వారు మాత్రమే ఈ యుగాంతము నుంచి తప్పించబడతారు.
ఈ లోకం అంతము నుండి నువ్వు తప్పించుకోవాలంటే నువ్వేం చేయాలంటే ఒకటే మాట, సమస్త మనుషులు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలందరూ కూడా యేసుక్రీస్తు మాటల ప్రకారం జీవించిన వారే, యేసుక్రీస్తు ఇచ్చిన నడవడికలు నడిచిన వారు మాత్రమే ఈ యుగాంతము నుంచి తప్పించబడతారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ అంతము నుంచి తప్పించబడాలంటే యేసుక్రీస్తే మార్గం.
ఈ అంతము నుంచి తప్పించబడాలంటే యేసుక్రీస్తే మార్గం.
యేసుక్రీస్తు ప్రభు ద్వారానే నువ్వు ఈ లోకం అంతము నుంచి తప్పించబడతావు.
యేసుక్రీస్తు ప్రభు ద్వారానే నువ్వు ఈ లోకం అంతము నుంచి తప్పించబడతావు.
కాబట్టి మేలుకోండి సమస్త మనుషులారా, లోక అంతము నుండి మీరు తప్పించుకోండి.
కాబట్టి మేలుకోండి సమస్త మనుషులారా, లోక అంతము నుండి మీరు తప్పించుకోండి.
క్రీస్తు ఎడల ప్రేమ చూపించండి, క్రీస్తు యేసు ప్రభు యందు విధేయత చూపించండి, క్రీస్తు యేసుకు భక్తి చేయండి.
క్రీస్తు ఎడల ప్రేమ చూపించండి, క్రీస్తు యేసు ప్రభు యందు విధేయత చూపించండి, క్రీస్తు యేసుకు భక్తి చేయండి.
క్రీస్తు యేసుకు మనం లోబడి మనం నడుచుకున్నట్లయితే నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
క్రీస్తు యేసుకు మనం లోబడి మనం నడుచుకున్నట్లయితే నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
ఇలా మాటలు విని దేవుని బిడ్డలందరూ కూడా మీరందరూ ఆలోచన చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను.
ఈ రకంగా మాటలు విని అందరూ కూడా మీరు అందరూ ఆలోచన చేస్తారని నేను భావిస్తా ఉన్నాను.
మన జీవితంలో ఎల్లకాలం ఉండే పనులు మనకుంటాయి, రోజు చేయాల్సిన పనులు రోజు ఉంటాయి.
మన జీవితంలో ఎల్లకాలం ఉండే పనులు మనకుంటాయి, రోజు చేయాల్సిన పనులు రోజు ఉంటాయి.
కానీ కనీసం రోజులో ఒక గంట 2 గంటలన్నా దేవుని వాక్యానికి అవకాశం ఇవ్వలేకపోతే, దేవుని మాటలు వినలేకపోతే, చాలామందికి చదువు రాని వాళ్ళు ఉన్నారు కదా, బైబిల్ చదువురాని చేతగాని వాళ్ళు ఉన్నారు.
కానీ కనీసం రోజులో ఒక గంట 2 గంటలన్నా దేవుని వాక్యానికి అవకాశం ఇవ్వలేకపోతే, దేవుని మాటలు వినలేకపోతే, చాలా మందికి చదువు రాని వాళ్ళు ఉన్నారు కదా, బైబిల్ చదువు రాని చేతగాని వాళ్ళు ఉన్నారు.
అట్లాంటి వాళ్ళు కనీసం ప్రార్థనకు వచ్చి కూర్చుంటే ఒక 10 మాటలు మీకు అర్థమవుతాయి, దేవుని వాక్యం ఏంటో మీకు అర్థమవుతుంది.
అటువంటి వాళ్ళు కనీసం ప్రార్థనకు వచ్చి కూర్చుంటే ఒక 10 మాటలు మీకు అర్థమవుతాయి, దేవుని వాక్యం ఏంటో మీకు అర్థమవుతుంది.
ఊరికి ఇంటి దగ్గర ఉండి ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోవడం ద్వారా ఏమైనా ప్రయోజనం ఉందా?
ఊరికి ఇంటి దగ్గర ఉండి ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోవడం ద్వారా ఏమైనా ప్రయోజనం ఉందా?
ఏం ప్రయోజనం లేదు.
ఏం ప్రయోజనం లేదు.
వ్యర్థమైన మాటల్లో దోషం ఉందని వాక్యంలో ఉంది, ముసలమ్మ ముచ్చట్లలో దోషం ఉంది, వ్యర్థమైన మాటలలో దోషం ఉంది.
వ్యర్థమైన మాటల్లో దోషం ఉందని వాక్యంలో ఉంది, ముసలమ్మ ముచ్చట్లలో దోషం ఉంది, వ్యర్థమైన మాటలలో దోషం ఉంది.
కాబట్టి నీ నోరు జాగ్రత్త, ప్రభుకు దగ్గరగా రా, ప్రభుకు సమయం కేటాయించుకో, ప్రభుకు తగినట్టుగా ఉండు.
కాబట్టి నీ నోరు జాగ్రత్త, ప్రభుకు దగ్గరగా రా, ప్రభుకు సమయం కేటాయించుకో, ప్రభుకు తగినట్టుగాను ఉండు.
ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక.
ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీ కరసమైనటువంటి దాసుని నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో ప్రభా నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రం ప్రభా.
నీ దాసుని నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో ప్రభా నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రం ప్రభా. నీ బిడ్డలను ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభా.
నీ బిడ్డలను ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభా.
లైవ్లో పాల్గొన్న వారిని, ఏకీభవించిన వారిని ప్రతి ఒక్కరిని చేతికి అప్పగించుకుంటా ఉన్నాను తండ్రి.
లైవ్లో పాల్గొన్న వారిని, ఏకీభవించిన వారిని ప్రతి ఒక్కరిని చేతికి అప్పగించుకుంటాం.
ఒకవేళ ఎవరైనా నీ వాక్యాన్ని త్రోసివేస్తున్నారేమో, నీ వాక్యాన్ని ఎవరైనా వెరితనంగా భావిస్తున్నారేమో, నీ వాక్యాన్ని ఎవరైనా నిర్లక్ష్య పెడితే వారి దయతో క్షమించి నీకు దగ్గరగా చేసుకోండి, నీకు సమీపస్తులుగా చేసుకోండి ప్రభా.
ఒకవేళ ఎవరైనా నీ వాక్యాన్ని త్రోసివేస్తున్నారేమో, నీ వాక్యాన్ని ఎవరైనా వెరితనంగా భావిస్తున్నారేమో, నీ వాక్యాన్ని ఎవరైనా నిర్లక్ష్య పెట్టిన వారి దయతో క్షమించి నీకు దగ్గరగా చేసుకోండి, నీకు సమీపస్తులుగా చేసుకోండి ప్రభా.
మందిర పనుల విషయంలో కృప చూపించండి, మిగిలిన పనులలో కూడా సహాయం చేయండి.
మందిర పనుల విషయంలో కృప చూపించండి, మిగిలిన పనులలో కూడా సహాయం చేయండి.
ఆర్థికపరమైన సమస్యల నుంచి విడుదల కలిగించి ప్రభా సమస్తము కూడా ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించమని నీ చేతికి అప్పగించుకుంటూ ప్రభా ముందున్న సమయం, ప్రభా ముందున్న రోజులన్నింటినీ నీ చేతికి అప్పగించుకుంటూ మేము కూడా నీకు తగినట్టుగా ఉండినట్లుగా కృప చూపించండి, కుమ్మరించమని వేడుకుంటూ ప్రభా నీ చేతికి సమస్తం అప్పగించు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆర్థికపరమైన సమస్యల నుంచి విడుదల కలిగించి ప్రభా సమస్తము కూడా ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించమని నీ చేతికి అప్పగించుకుంటూ ప్రభా ముందున్న సమయం, ప్రభా ముందున్న రోజులన్నింటినీ చేతికి అప్పగించుకుంటూ మేము కూడా నీకు తగినట్టుగా ఉన్నట్లుగా కృప మాకు మెండుగా కుమ్మరించమని వేడుకుంటూ ప్రభా నీ చేతికి సమస్తం అప్పగించు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.